దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు పేరిట శుభాలు కలుగునుగాక. ఈ విధంగా మీ ఎదుటికి రావడానికి ప్రభు మీ ఎడల నా ఎడల తన మహత్తరమైన కృపను విస్తరింపజేసి ఉన్నాడు. ఈ సమయంలో కొన్ని మాటలు మనం తెలుసుకొని ప్రభునామంలో ముందుకు కొనసాగదాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండో రాజులు రాసిన గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుదాం. ఇజ్రాయేలు రాజు ఈ పత్రికను చదివి వస్త్రములు చింపుకొని, చంపుటకును బ్రతికించుటకు నేను దేవుడునా? ఒకనికి కలిగిన కుష్ఠరోగము మాన్పమని నా యొద్దకు ఇతడు పంపుట ఏమి? నాతో కలహమునకు కారణము అతడు ఎట్లు వెతుకుచున్నాడో మీరు ఆలోచించుడనిను. చాలా దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఇజ్రాయేలు రాజునకు మరి సిరియా రాజు అయినటువంటి బెన్హదదు ఒక పత్రికను పంపించాడు. ఆ పత్రికలో ఏముందంటే, మరి నా యొక్క అధిపతి అయినటువంటి నయమాను యొక్క కుష్ఠరోగాన్ని బాగు చేయమని అక్కడ పత్రికలో రాశాడు. ఆ విషయంలో ఇజ్రాయేలు రాజు ఆయన భయపడిపోయాడు, కలవరపడిపోయాడు. అంతేకాకుండా ఆయన యుద్ధానికని ఇంకొక విధంగా ఆలోచన చేస్తున్నాడు. అయితే ప్రియులారా, ఇక్కడ మనం గమనించినప్పుడు 8వ వచనంలో మనం గమనిస్తే, ఇజ్రాయేలు రాజు తన వస్త్రములు చింపుకొనిన సంగతి దైవజనుడైన ఎలీషాకు వినబడినప్పుడు అతడు తన వస్త్రములు నీవెందుకు చింపుకొంటివి? ఇజ్రాయేల్లో ప్రవక్త ఒకడు ఉన్నాడని అతనికి తెలియబడినట్లు అతన్ని నా యొద్దకు రమ్మని రాజునకు వర్తమానం చేసింది. చూడండి, మనం గమనించినప్పుడు ఈ స్టోరీ అంతా తెలుసు మనకి. ఇజ్రాయేల్ చిన్నది, సిరియా దేశంలో కొనిపోబడిందని, అక్కడ నయమాను ఇంట ఆమె పరిచర్య చేస్తుందని, నయమానుకు బాగలేదని, ఇజ్రాయెల్ దేశం వచ్చి ఆయన బాగుపడ్డాడని, ఎలీషా ఆ యొక్క యొర్దాను నదిలో 7 సార్లు మునిగితే నువ్వు బాగుపడతావని చెప్పాడు. అలాగే జరిగింది అదంతా పరిస్థితి అంతా కూడా. ఇదంతా మనకు తెలిసినటువంటి కార్యమే. అయితే ప్రియులారా, ఇది రాజుకు తెలియదు. సిరియా దేశంలో ఏం జరిగిందనే సంగతి రాజుకు తెలియదు.
ఇక్కడ మనం గమనించినప్పుడు ఎలీషా, ప్రవక్త అయినటువంటి ఎలీషాను గమనిస్తే ఆయన అంటాడు, రానియండి, ఇక్కడ ప్రవక్త ఉన్నాడని, దేవుడు ఉన్నాడని వాళ్ళకి తెలుస్తుంది, దేవుడి కార్యాన్ని చేస్తాడని. చూడండి, కొన్నిసార్లు మనకి దేవుని యొక్క ఉద్దేశాలు లేకుంటే దేవుని సంకల్పము, ఆయన చేసే కార్యాలు మనకి తెలియనప్పుడు ఇజ్రాయేల్ రాజు కలవరపడినట్టు, భయపడినట్లుగా మనం కూడా అనేక విషయాలలో కలవరపడుతూ ఉంటాం. అనేక విషయాలలో మనం బాధపడుతూ ఉంటాం, కలవరపడుతూ ఉంటాం, భయపడుతూ ఉంటాం. అక్కడ జరిగేది ఒకటైతే ఇంకోటి ఆలోచన చేస్తాం మనం. ఇక్కడ మనం గమనిస్తే ఆ యొక్క ఇజ్రాయేల్ రాజు అలా ఉన్నాడు. ఎలీషా అయితే దేవుని యొక్క సంకల్పాన్ని, దేవుని ప్రణాళికను దేవుడు జరిగిస్తాడు. అందుకే ఆయన నిబ్బరంగా ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. దేవుడు ఉన్నాడు, చూసుకుంటాడు, రమ్మని ఇక్కడికి అని ఎలీషా చెప్తా ఉన్నాడు. కాబట్టి ఎలీషాకు మరి దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క సంకల్పం, ప్రణాళిక, దేవుని కార్యాలు ఆయనకి తెలుసు. అందుకే ఆయన చాలా ధైర్యంగా, నిబ్బరంగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు, సమాధానంగా ఉన్నాడు. ఇజ్రాయెల్ రాజు అలా లేడు. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా, ఈ జరిగిన కార్యాన్ని అంతా కూడా మనం చూస్తే దేవుడు ఇజ్రాయేల్ దేశంలో ఆయన ఘనపరచబడడానికి, సిరియా దేశంలో ఆ చిన్నది చెప్పినటువంటి ఆ సాక్ష్యాన్ని దేవుడు మరి గౌరవించాడు. అందుకే ఆయన కార్యం చేశాడు, ఆమెను కూడా హెచ్చించడానికి. ఇలాగ దేవుని ఉద్దేశాలు ఉంటాయి. ఇప్పుడు దేవుని ఉద్దేశాలు, దేవుని కార్యాలు ఎరగక దేవుడి మీద ఆధారపడినటువంటి మనం చాలాసార్లు కలవరపడతా ఉంటాం, చింతపడతా ఉంటాం. అందుకే పరిశుద్ధ గ్రంథంలో సమస్తం కూడా మన మేలు కొరకే సమకూడి జరుగుతున్నవని మనం ఎరుగుదుము అంటారు. అలాగే నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, లేకుంటే మన పరిచర్యలో దేవుడి ఉద్దేశాలు, దేవుని కార్యాలు మనం తెలుసుకోవాలి. మన మీదకు వచ్చేటటువంటివి అనేకమైన ఆ కార్యాలలో దేవుని ఉద్దేశాలు, దేవుని కార్యాలు, దేవుని యొక్క సంకల్పం ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాలి. ముందు మనం ధైర్యంగా ఉండాలి, దేవుడి మీద ఆధారపడాలి.
అప్పుడే ఈ కార్యాలన్నీ మనం పొందుతాం.